Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాం. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ టమాటా వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Hundred rupees to two hundred fifty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Three hundred rupees to six hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్స్. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర. Six hundred fifty rupees to seven hundred fifty rupees దాకా జరుగుతుంది అనంతపురం మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.